Welcome to D star TV. Durgam taluka CPI party, AISF, AIYF విద్యార్థి యువజన సంఘాలుగా వైద్య విద్యార్థినికి న్యాయం చేయాలని స్థానిక వినాయక సర్కిల్లో నిరసన తెలియజేయడం. కోల్కతా ఆర్జీ కార్ వైద్య కళాశాల విద్యార్థిని అత్యాచారం చేసి చంపిన నిందితులను వెంటనే ఉరితీయాలి. వైద్య విద్యార్థిని పట్ల రక్షణ కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలం. ఏఐవైఎఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కోట్రేష్, ఏఐఎస్ఎఫ్ అనంతపురం జిల్లా సహాయక కార్యదర్శి ఆంజనేయులు మాట్లాడుతూ,
స్పందించాలి కేంద్ర ప్రభుత్వం వెంటనే. స్పందించాలి కేంద్ర ప్రభుత్వం వెంటనే. స్పందించాలి కేంద్ర ప్రభుత్వం వెంటనే. పోరాడతాం, పోరాడతాం, అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు. జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, హంతకుల ఉరిశిక్ష తీసేంత వరకు. We want. We want. We want. We want. We want. ఉరి తీయాలి హంతకులు వెంటనే. ఉరి తీయాలి హంతకులు వెంటనే. ఉరి తీయాలి హంతకులు వెంటనే.
మరి ఈ రోజున సిపిఐ, మరి ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో మరి కలకత్తా నగరంలో ఉన్నటువంటి ఎవరైతే మరి మెడికల్ కాలేజ్ విద్యార్థిని మమిత దాదాపు 10 రోజుల క్రితం అత్యాచారం చేసి మరి చంపబడడం జరిగింది. మరి ఇంతవరకు కూడా పూర్తిగా న్యాయ విచారణ చేయకుండా అక్కడ పోలీసు అయితేనేమి, సిబిఐ అధికారులు అయితేనేమి, అక్కడ పూర్తిగా ఏదైతే ప్రభుత్వం అధికారం ఉందో ఆ ప్రభుత్వం కూడా పూర్తిగా ఇప్పటి వరకు దోషుల్ని పట్టుకోవడంలో పూర్తిగా విఫలం చెందింది. మరి ఈ పట్టుకోవడంలో ఎవరు బాధ్యులుగా ఉన్నారు? ఇంతకీ అమ్మాయి పైన అత్యాచారం చేసిన వ్యక్తులు ఎవరు? ఇంతకీ వాళ్ళే పట్టుకున్నారా లేదా ఇతరులు పట్టుకుని ఇతరుల మీద బాధ్యత చేసే రకంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందా? ఇవన్నీ కూడా నిజ నిర్ధారణలు చేర్చాల్సినటువంటి సమయ సందర్భాలు ఉన్నాయి. మరి అక్కడ స్థానిక ప్రిన్సిపాల్, ఆర్కే కాలేజ్ ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో అదే కాలేజ్ ప్రిన్సిపాల్ అంటాడు, అమ్మాయి విద్యార్థినిదే తప్పు అంటాడు. మరి పూర్తిగా ఇవన్నీ చూస్తుంటే ఆ అమ్మాయికి ఉన్నటువంటి ఆనవాళ్ళు, అక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే అమ్మాయి హత్య గావించబడిందో అక్కడ ఉన్నటువంటి ఆధారాల్ని పూర్తిగా తొలగించే దిశగా దాదాపు అదే రోజు మరుసటి రోజు హత్య చేసిన అనంతరం కూడా దాదాపు 200 మంది రౌడీలు హాస్పిటల్ పైన దాడి చేసి మరి హాస్పిటల్లో పూర్తిగా ధ్వంసం చేసి దాన్ని అడ్డుకోవడం కూడా జరుగుతుంది. మరి ఇవన్నీ చూస్తా అంటే ఎవరైతే అమ్మాయిని హత్య చేశారో ఆ నిందితులను వదిలేసి వేరే వారిని బాధ్యులు చేసే రకంగా చూస్తున్నారు. ఇవాళ మేము సిపిఐగా మరి ఏఐఎస్ఎఫ్గా, ఏఐవైఎఫ్గా పోటాడుతున్నాం. కేంద్ర ప్రభుత్వం నుండి మహిళా కమిషన్ ఎక్కడ పోయింది? ప్రభుత్వం ఎక్కడ పోయింది? పోలీస్ యంత్రాంగం ఎక్కడ పోయింది? సిబిఐ ఎక్కడ పోయింది? ఇంతవరకు కూడా అమ్మాయికి న్యాయం జరగకపోవడానికి ఎవరు మీకు అడ్డుపడుతున్నారని చెప్పేసి ఇవాళ మేము సిపిఐ పార్టీగా ముక్కుసూటిగా మిమ్మల్ని అడుగుతున్నాం. వెంటనే ఎవరైతే వైద్య విద్యార్థిని మౌమిత ఉందో ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం చేయాల్సిందే. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిని ఇతర గల్ఫ్ దేశాల్లాగా బహిరంగంగా ఎలా నరుకుతారు, బహిరంగంగా ఎలా ఉరి శిక్ష తీస్తారో, అలాగే ఈ దేశంలో కూడా చట్టం తీసుకొచ్చి బహిరంగంగా కూడా అలాంటి నిర్భయ చట్టాలు కూడా, పోక్సో చట్టాలు ఎన్ని ఎన్ని ఉన్నా కూడా విద్యార్థి న్యాయం చేయడం లేదు. కేవలం మరణ శిక్షే విధించాలని చెప్పేసి వాళ్ళ ముక్కుసూటిగా కూడా సిపిఐ ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్గా పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిక చేస్తున్నాం. అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు, అమ్మాయి పైన విచారణ జరిగేంత వరకు ఎవరైతే ఆ బాధ్యులు ఉన్నారో, ఆ కళాశాల ప్రిన్సిపాల్ కావచ్చు, పూర్తి యంత్రాంగాన్ని బాధ్యులు చేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వాళ్ళకి ఉరిశిక్ష చేసేంత వరకు కూడా ఈ పోరాటం ఆపమని చెప్పేసి ఈ సందర్భంగా ఉన్నతాధికారులకు, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ సీఎం గారికి, ఆ పోలీస్ యంత్రాంగానికి, కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాను.